దేశవ్యాప్తంగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య వేడుకలు ఘనంగా జరిగాయి ఈ రోజు ప్రపంచంలోనే అతిపెద్ద శక్తివంతమైన ప్రజాస్వామ్యానికి పునాది అని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ అన్నారు సామాజిక మాధ్యమం ఎక్స్ ద్వారా స్వాతంత్ర్య శుభాకాంక్షలు తెలిపిన ఉపరాష్ట్రపతి న్యాయం స్వేచ్ఛ సమానత్వం సౌభ్రాతృత్వానికి ఈ వేడుక ఆదర్శమన్నారు భారతీయులందరూ దేశం పట్ల తమ విధేయతను తమ కర్తవ్యాన్ని తెలిపే రోజు ఇదని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అన్నారు దేశాన్ని బానిస సంఖ్యల నుంచి విముక్తి చేసిన స్వాతంత్ర్య సమరయోధులందరికీ సెల్యూట్ చేస్తున్నారని తెలిపారు ఢిల్లీలోని తన అధికారిక నివాసంలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు కేంద్ర మంత్రులు శివరాజ్ సింగ్ చౌహాన్ కిషన్ రెడ్డి ఢిల్లీలోని తమ అధికారిక నివాసాల్లో జాతీయ జెండాను ఎగురవేశారు కేంద్ర వైద్యారోగ్య శాఖ మంత్రి భాజపా జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ఢిల్లీలోని భాజపా కేంద్ర కార్యాలయంలో జెండా ఎగురవేశారు తన నివాసంలో కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వీకే సక్సేనా తన నివాసంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య వేడుకలు ఘనంగా నిర్వహించారు జాతీయ జెండాను జెండా